వరలక్ష్మి వ్రతం ఎందుకు చేస్తారో మీకు తెలుసా? వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలో మీకు తెలుసా? పార్వతీ మరియు లక్ష్మీదేవి మంచి స్నేహితులలాగా ఎలా అయ్యారో మీకు తెలుసా? ఒకరోజు పార్వతీదేవి, స్వామి, ఈ లోకంలో ఏ వ్రతం చేస్తే ఆడవాళ్ళకి సకల సౌభాగ్యములు, సిరి సంపదలు మరియు సంతాన ప్రాప్తి కలుగుతాయో చెప్పండి స్వామి అని శివుడిని అడుగుతుంది. శివుడు నవ్వుతూ, ఏ స్త్రీ అయినా సరే నేను చెప్పే వ్రతం నిష్టగా చేస్తే వాళ్ళకి సకల సౌభాగ్యములు కలుగుతాయి. ఆ వ్రతమే వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతం శ్రావణ మాసంలో శుక్ల పక్షంలో వచ్చే పౌర్ణమి తిథికి ముందు వచ్చే రోజున చేయాలి అని శివుడు పార్వతీదేవితో చెబుతాడు. పార్వతీదేవి ఆశ్చర్యపోతూ, అసలు ఈ వరలక్ష్మి వ్రతం అంటే ఏంటి స్వామి? ఈ వ్రతం ఎందుకు చేయాలి? ఏ దేవతని స్త్రీలు పూజించాలి? ఈ వ్రతం ఎలా చేయాలి? ఈ వ్రతం వెనుక ఉన్న కథ ఏంటో తెలిస్తే నాకు చెబుతారా అని అడుగుతుంది. శివుడు, సరే, నేను చెప్పేది శ్రద్ధగా విను పార్వతి అని వరలక్ష్మి కథ చెప్పడం మొదలు పెడతాడు. పూర్వం మగధ దేశములో కందినంబు అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యములో ప్రతి ఒక్కరూ ఎంతో ధనవంతులు. వాళ్ళ ఇంటి గోడలు కూడా బంగారంతో కట్టుకుని ఉంటారు. అంత ధనవంతులు అందరూ. అదే ఊరిలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ నివసించేది. ఆమె తన భర్తను దేవుడిలాగా పూజించి సేవలు చేసుకునేది. ఆమెకు లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి లక్ష్మీదేవి నామం పలుకుతూ ఆమెకే పూజలు చేసుకుంటూ ఉండేది. పెళ్లి అయ్యాక కూడా ఆమె ప్రతి రోజు లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉండేది. ఆమె భక్తిని చూసి లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఈమెకి నా అనుగ్రహం ఇవ్వాలి అని అనుకుని ఒకరోజు రాత్రి చారుమతి నిద్రపోతున్నప్పుడు ఆమె కలలోకి లక్ష్మీదేవి వస్తుంది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ భక్తికి మెచ్చి నేను వచ్చాను. నిన్ను అనుగ్రహించి వచ్చాను. నేను చెప్పినట్లు నువ్వు చేస్తే నీ మనసులో ఉన్న అన్ని కోరికలు తీరుతాయి అని ఇలా చెబుతుంది. నువ్వు శ్రావణ శుక్ల పక్ష పౌర్ణమికి ముందు వచ్చే రోజున నన్ను పూజిస్తే నీకు నీ కుటుంబానికి సకల సౌభాగ్యములు అలాగే సిరి సంపదలు కలుగుతాయి అని చెబుతుంది. చారుమతి లక్ష్మీదేవిని చూస్తూ ఆశ్చర్యపోతూ నమస్కరిస్తూ ఎన్నో శ్లోకాలు పాడుతుంది. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నాకు మీ అనుగ్రహం కలిగింది అని చెబుతుంది. వెంటనే ఆమెకి స్పృహ వచ్చి నిద్రలేచి ఈ వ్రతం తప్పకుండా చేయాలి అని అనుకుంటుంది. ఈ వ్రతం గురించి నాకు ఒకరికే తెలుసు, ఈ వ్రతం చేసేసి ధనవంతులు అయిపోవాలి అని అనుకోకుండా ప్రతి ఒక్క స్త్రీకి ఈ వ్రతం గురించి తెలియాలి అని అందరికీ చెబుతుంది. అలా అందరూ ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మొత్తానికి లక్ష్మీదేవి చెప్పిన రోజు వచ్చింది. చారుమతి అలాగే మిగతా స్త్రీలు అందరూ తెల్లవారుజాముననే లేచి తల స్నానం చేసి శుభ్రమైన బట్టలను కట్టుకుని చారుమతి ఇంట్లోనే ఈశాన్య మూలంలో గోమయంతో అంతా అలికి మండపం ఒకటి ఏర్పాటు చేసి దానిపైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుర్లు అలాగే పంచ పల్లవులతో ఒక కలశాన్ని తయారు చేశారు. ఆ తరువాత అందరూ కూర్చొని పద్మాసనే పద్మాకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియాదేవి సరితా భావ సర్వదా ఈ శ్లోకం పలుకుతూ లక్ష్మీదేవిని పూజించారు. 9 సూత్రములు కలిగిన తోరంబుని వారి కుడి చేతికి కట్టుకుని వరలక్ష్మీదేవికి అనేక విధములైన నైవేద్యములను సమర్పించి ఆ మండపంలోని మంట చుట్టూ ప్రదక్షిణలు చేశారు. మొదటిగా ఒకసారి మండపం చుట్టూ తిరగగానే వాళ్ళ మీద బంగారు నాణ్యముల వర్షం కురుస్తుంది. రెండవసారి మండపం చుట్టూ తిరగగానే వాళ్ళ మీద వజ్రాల వర్షం కురుస్తుంది. మూడవసారి మండపం చుట్టూ తిరగగానే వాళ్ళ ఒంటి మీద 7 వారాల నగలు ప్రత్యక్షమవుతాయి. నాలుగవసారి మండపం చుట్టూ తిరగగానే వాళ్ళ ఇంట్లో ఉన్నవారి అనారోగ్యాలన్నీ బాగుపడతాయి. ఐదవసారి తిరగగానే వాళ్ళ ఇంటి ముందు బంగారు వాహనములు, గుర్రాలు, ఏనుగులు ప్రత్యక్షం అవుతాయి. అలా ఆ మండపం చుట్టూ తిరిగిన ప్రతిసారి లక్ష్మీదేవి వాళ్ళకి ఏం కావాలన్నా అవి చేస్తుంది. అలా కొద్ది సమయానికి వ్రతం పూర్తి చేసి అమ్మవారికి పెట్టిన ప్రసాదం ఇంట్లో వాళ్ళకి తీసుకుని వెళతారు. అక్కడున్న ఆడవాళ్లంతా చారుమతి కాళ్ళ మీద పడిపోయి ధన్యవాదములు చెప్పి వెళ్లిపోతారు. లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి, నేను నీకు చెప్పిన ఈ వ్రత రహస్యం స్వార్థపడి నువ్వు ఒకదానివే చేయకుండా పెద్ద మనసుతో ఊరిలో ఉన్న ప్రతి ఆడవాళ్ళకి చెప్పావు చూడు, నువ్వు చారుమతి నా అసలైన భక్తురాలివి అని హత్తుకుంటుంది. ఇక నుండి ఏ ఆడవాళ్ళైనా సరే శుక్ల పక్షంలో వచ్చే పౌర్ణమి తిథికి ముందు వచ్చే రోజున వరలక్ష్మి వ్రతం చేస్తే నేను వాళ్ళని తప్పకుండా అనుగ్రహిస్తాను అని వరం ఇచ్చింది పార్వతి అని శివుడు పార్వతీదేవితో చెబుతాడు. పార్వతీదేవి, సరే స్వామి, అయితే ఈ రోజే మీరు చెప్పిన రోజు, ఈ రోజు నేను వ్రతం చేస్తాను అని అంటుంది. నీకు ఏమి కష్టం వచ్చింది పార్వతి, నేను నిన్ను బాగానే చూసుకుంటున్నాను కదా అని శివుడు అనగా పార్వతీదేవి నవ్వుతూ, లేదు లేదు స్వామి, మీరు నన్ను బాగా చూసుకుంటున్నారు, నాకు లక్ష్మీదేవిని చూడాలని ఉంది అని అంటుంది. అందుకే వరలక్ష్మి వ్రతం చేస్తాను అని వ్రతం మొదలు పెడుతుంది. తరువాత లక్ష్మీదేవి ప్రత్యక్షం అవుతుంది. వాళ్ళిద్దరూ వాళ్ళ గురించి ఒకరినొకరు తెలుసుకుంటూ పార్వతి మరియు లక్ష్మీదేవి ఇద్దరు మంచి స్నేహితులు అవుతారు. ఇది వరలక్ష్మి వ్రతం వెనుక ఉన్న కథ. ప్రతి ఒక్క ఆడవాళ్లు తప్పకుండా ఈ వ్రతం చేయండి. ఈ వీడియో మగవాళ్ళు చూస్తున్నా కూడా మీ భార్యలకు లేదా ఇంట్లో ఆడవాళ్ళకి షేర్ చేయండి. వరలక్ష్మి వ్రతం చేస్తే తప్పకుండా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అంటే మీకు ఇష్టం ఉంటే ఓం లక్ష్మీదేవో నమః అని కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.